హలో అందరికీ, ఇది ఈరోజు లాంగ్ వీడియో. ధనుర్మాసంలోని ఈరోజు ఫస్ట్ శనివారం. నేనైతే వెంకటేశ్వర స్వామికి అయితే పిండి ప్రమిదలతో పూజ అయితే చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల పూజ ఉంటుంది కదా, అలాంటిదే సేమ్. కాకపోతే నేను శనివారాలు అనుకోలేదు, ఈ ధనుర్మాసంలోనే మొత్తం సెవెన్ కూడా కంప్లీట్ చేసేద్దాం అనుకున్నాను. ఆ ముక్కోట ఏకాదశికి, పౌర్ణమికి, అలాగే ఈ ఫోర్ సాటర్డేస్కి, ఇంకా శ్రవణ నక్షత్రం రోజు ఉంటుంది కదా, ఆ రోజు కూడా చేస్తాను. న్యూ ఇయర్ రోజు సెవెన్ డేస్ పూజ చేసిన తర్వాత లాస్ట్ వడ్డీకి కూడా ఒక రోజు అయితే చేస్తాను. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ కంపల్సరీగా ఉండాల్సింది నువ్వుల సిమ్మిడి కదా. ఇవి వచ్చేసి నువ్వులు ఒక పావు అలా తీసుకొని మిక్సీ అయితే చేస్తాను. సుబ్రహ్మణ్య స్వామి కూడా నువ్వుల సిమ్మిడి పెడతారు కదా, అందుకే ఒకసారి ఉంటుందని చెప్పి ఇలా మిక్సీ చేస్తాను. ఈ పూజకి కంపల్సరీగా ఉండాల్సింది పిండి దీపాలు. ముందుగా పిండి దీపాలు చేసిన తర్వాతే ప్రసాదాలు అయితే చేశాను. ప్రసాదాలు అంటే ఎక్కువేం అనుకోకండి. ఈరోజు స్వామివారికి బెల్లం పరమాన్నం అయితే చేశాను. బెల్లం పరమాన్నం, ఈ నువ్వుల సిమ్మిడి, పిండి ప్రమిదలు, నాకు వచ్చిన నైవేద్యాలు అయితే ఈరోజు స్వామివారికి అయితే పెట్టాను. దేవుడికి అలంకరణ అది మా హస్బెండ్ చేశారు. అలానే పూజకి కంపల్సరీగా పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలి. మనం డైలీ పెడతాంలేండి వినాయకుడికి, కానీ ఈరోజు మాత్రం కంపల్సరీగా వేరేగా పసుపు వినాయకుడిని చేసి అయితే పెట్టుకోవాలి. పిండి ప్రమిదలన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేశాను. ఎప్పుడు కూడా పీట పెట్టి చేసేదాన్ని, కానీ ఈరోజు పైనే పెట్టేశాను. ముందుగా తమలపాకుని పెట్టుకొని పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలి. చేసుకొని వినాయకుడికి అక్షింతలు, పువ్వులు, ప్రసాదం పెట్టిన తర్వాతే మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మనం వినాయకుడు డైలీ పూజ చేస్తాము, కానీ ఈరోజు మాత్రం మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా సరే వినాయకుడిని మాత్రం వేరేగా పసుపుతోనే చేసి పెట్టాలి. వినాయకుడికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టిన తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. మనం దీపారాధన చేస్తున్నప్పుడల్లా మన మనసులోని కోరికలన్నీ చెప్పుకొని గోవిందా గోవిందా అనుకుంటూ ఆ దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. దీపాలన్నీ కూడా వెలిగించిన తర్వాత స్వామివారు మంత్రాలు అవి చదువుకొని గోవిందనామాలు కూడా చదువుకోవాలి. నేనైతే ఈరోజు గోవిందనామాలు చదివిన తర్వాత ఫస్ట్ తిరుప్పావై అయితే చదివేశాను. తిరుప్పావై చదివిన తర్వాత స్వామివారికి ధూపం అయితే ఇచ్చుకోవాలి. ధూపం ఇచ్చిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, అలానే తాంబూలం కూడా ఇచ్చి లాస్ట్లో ఫైనల్గా హారతి అయితే ఇచ్చుకోవాలి. హారతి ఇవ్వక ముందు కూడా నేను ఒక బుక్ అయితే చదివాను, అది చూపిస్తాను చూడండి.
ఇందాక చెప్పిన బుక్ ఇదే, శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము. లాస్ట్లో మనకి ఫైవ్ స్టోరీస్ అయితే ఉంటాయి. స్టార్టింగ్లోనైతే గోవిందనామాలు, అష్టోత్తరాలు, గోదాదేవి అష్టోత్తరాలు అన్నీ ఉంటాయి. ఈ బుక్ మాకు తిరుమలలోనే ఎవరో డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే మాకైతే లభించింది. ఈ ఫైవ్ స్టోరీస్ కూడా స్వామివారి కోసము, అలానే ఈ వ్రతం కోసం అవన్నీ అయితే చెప్తారు.
మీరొక్కరే నా పటమును ఎదురుగా ఉంచుకొని విఘ్నేశ్వరునికి, నవగ్రహ దేవతలకు, అష్టదిక్పాలకుల మనసులోనే నమస్కరించి ఈ ఐదు కథలను పఠించి మీకు వీలున్న ఏ ఫలమునైనా నాకు నివేదించి ప్రసాదముగా స్వీకరించవచ్చును. ఈ విధముగా చేసిన కూడా మీ కార్యసిద్ధి కాగలదు.
రోజు మాకు ఆ వెంకటేశ్వర వ్రతకల్పం బుక్ దొరకడం మా అదృష్టము. టోటల్గా అయితే ఫైవ్ స్టోరీస్ ఉంటాయి, మొత్తం టెన్ పేజెస్ బుక్ అంతా కూడా. ఫైవ్ స్టోరీస్ కూడా స్వామివారి లీలల కోసము వింటున్న కొద్దీ ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఫైనల్గా బుక్ చదివిన తర్వాత హారతి అయితే ఇచ్చేసి నా మనసులో ఉన్న కోరికంతా కూడా స్వామివారికి అయితే చెప్పుకున్నాను. తెలిసి తెలియక నేమేమైనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని అయితే కోరుకున్నాను.